ప్రముఖ సంఘ సేవకులు, సోలిస్ ఆసుపత్రి అధినేత నందనంపాటి రామాంజనేయులు గారితో మాట ముచ్చట ధర్మపీఠం విత్ ఏబిఆర్. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, తిరునల్లార్ శని భగవాన్ సన్నిధిలో మీరు ఈ ఈ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు కదా సార్, ఏంటి సార్ ఆ ప్రత్యేకత కార్యక్రమాల వివరాలు చెప్పండి.
అవునండి. దర్బారేశ్వర స్వామి తిరునల్లారులో ఆయన సన్నిధిలో శనీశ్వరుడి సన్నిధి ఉంటుందండి. ఇది ప్రతి రెండున్నర సంవత్సరాలకి ఒకసారి శనీశ్వరుడు రాశి మారతాడు.
ఓకే
రాశి మారినప్పుడు జరిగే ఉత్సవాన్ని శనిపేషి అని అంటారు.
ఓకే
ఇది ప్రతి రెండున్నర సంవత్సరాలకి ఒక రెండు నెలల వెనక ముందు నాకు దీని ప్రకారంగా వస్తుందండి. అది వచ్చినప్పుడు కొన్ని లక్షల మంది జనం ఆయన శని సన్నిధానానికి వస్తారు.
ఓకే
వారు వచ్చినప్పుడు అంటే మీకు తెలుసు, శనీశ్వరుడు అంటే తీసేసిన ఆయనే, ఇచ్చిన ఆయనే, ఆయనకి ఎవరు సాటిరారు.
ఓకే ఓకే ఓకే
ఈ వచ్చినప్పుడు అక్కడికి వచ్చే ప్రతి జనాలకి సేవ చేయటం కోసం మేము అక్కడికి లాస్ట్ మూడు ట్రిప్పుల నుంచి, అంటే గత ఏడున్నర సంవత్సరాల నుంచి మేము అక్కడికి వెళ్తున్నాం.
okay సార్, అన్నదానాలు కార్యక్రమం మొదలు పెడతారు కదా సార్, దాని ప్రత్యేకత ఏంటి సార్?
ఇది మూడోది. దానికి ప్రత్యేకత ఏమి లేదండి. భగవంతుడి దర్శనానికి కోసం కొన్ని లక్షల మంది వస్తారు, దూర ప్రాంతం నుంచి వస్తారు, కష్టాలు ఎదుర్కొని వస్తారు. వాళ్ళకి ఒక్క పూట అన్నం కడుపు నింపటం అనే ధ్యేయమే మాది. అక్కడికి వచ్చే చాలా వరకు ఒక పది లక్షల మంది వస్తారు. మేము అక్కడ ఒక లక్ష నుంచి రెండు లక్షల మందికి అన్నదానం చేస్తాం.
ఓకే
అంతేకాని ఏది ఎక్స్పెక్టేషన్ కానీ, ఏది ఇది చేస్తే వస్తుందనే ఫీలింగ్ కానీ మాకేది లేదు. భక్తులు వచ్చారు, వారికి భోజనం పెట్టాలి అనే ఒక సదుద్దేశంతో మాత్రమే మేము భోజనం పెడతాం.
ఓకే, మీరు అన్నదానం చేసేది ఒక ప్రాంతం నుంచి చేస్తారు, కానీ ఒక ప్రాంతం నుంచి చేస్తూ జనాల దగ్గరికి మీరు ఆ అన్నదానాన్ని పంపిస్తూ ఉంటారు కదా, ఏంటిది ప్రత్యేకత సార్?
భోజనం చేసే అంటే భోజనం చేసేవారిని అతిథి అని అంటాం.
ఓకే
అతిథి దేవో భవ అంటే భగవంతుడు అతిథి రూపంలో మన దగ్గరకు వస్తాడు అనేది ఒక నమ్మకం. అంటే భోజనానికి భగవంత్ భోజనం చెయ్యకుండా ఎవరన్నా వెళ్తారేమో అలా లేదు, మనమే మన దగ్గరకు వస్తేనే భోజనం పెట్టాలి అన్న ఫీలింగ్ మనకు లేకుండా,
సహజంగా అందరూ ఒకే ప్రాంతాన్ని ఎన్నుకొని పెడుతూ ఉంటారు.
అందుకనేనండి నేను చెప్పేది, మన దగ్గరకు వస్తే భోజనం పెట్టాలి అని ఏమైతే లేదు, మనం వారి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు? సాధ్యమైనంత వరకు ఎంతమందికి అయితే మనం పెట్టాలో అంతమంది ఎతక ఎతికి ఎతికి మాకు తెలిసినంత కా మాకు తెలిసినంతగా వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి మర్యాదపూర్వకంగా ప్రతి ఒక్కరికి నమస్కారం సంస్కారంతో మేము భోజనం పెడతాం. వాళ్ళు మేము పెట్టే చోట క్యూ మెయింటైన్ చేస్తాము. లారీ లోడ్ చేసుకొని భోజనాలు తీసుకొని వెళ్ళి నాలుగు ఊర్లకి నాలుగు దిక్కుల, అంటే మా ఎయిమ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి చేతనైనంత వరకు పెట్టాలి అనే ఉద్దేశం చొప్పున హైజెనిక్ బాక్స్ ప్యాకింగ్ చేయించుకొని ఆ బాక్స్లో వారికి విత్ స్పూన్తో సహా వారి దగ్గరికి వెళ్ళి భోజనం పెడతాం.
ఓకే, వందలాది మంది వాలంటీర్లు అవసరం కదా, మీరు ఎక్కడి నుంచి వాళ్ళని సేకరిస్తారు?
చాలామంది వాలంటీర్లు ఈసారి నేను మా సోలిస్ గ్రూప్ నుంచి మేము వాట్సాప్ పెట్టాం. వాట్సాప్ పెట్టిన దానికి స్పందన చేసి దాదాపుగా ఒక ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది వాలంటీర్లు వచ్చారు అక్కడికి. వాళ్ళందరూ చాలా అంటే ఆఫీసర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు,
అంటే సేవా దృక్పథం ఉన్న వ్యక్తులే వస్తారు అక్కడికి.
చాలా వరకు వాళ్ళే వచ్చారు.
ఓకే
పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా వచ్చారు, ఎమ్మెల్యేలు గారు కూడా వచ్చారు.
ఓకే
వారు కూడా పొద్దున్నుంచి రాత్రి దాకా చాలా కష్టపడి వడ్డించారు. కానీ అది చూస్తే నాకు ఇంకా బాధ్యత పెరిగింది.
ఓకే
ఒక పెద్ద క్యాడర్లో ఉన్న ఎమ్మెల్యే గారు అనుకోండి, ఒక పెద్ద క్యాడర్లో ఉన్న ఆఫీసర్లు అనుకోండి, వారే నాకన్నా ఎక్కువ కష్టపడి వడ్డం చేయటం కానీ, వండటం సహాయం చేయటంలో కానీ, వారికి పెడతంలో కానీ చాలా కష్టపడ్డారు.
ఓకే ఓకే
వారిని చూస్తే నాకు కళ్ళ నీరు వచ్చింది. ఇంతకుముందు నేను అనుకునేవాడిని నేను కష్టపడుతున్నానేమో అనుకున్నా, కాదు, నేను కష్టపడట్లేదు, వారి ముందు నేను చాలా చిన్న.
ఓకే
వారు చేస్తున్న పని చూసి చాలా, ఎందుకంటే ఆ ర్యాంకులో ఉన్న ఆయన ఎనిమిది గంటలు కష్టపడి పెట్టి పనిచేశారు. కాబట్టి ఇంకా భగవంతుడు ఇంకా చెయ్యాలనే ఉత్సాహాన్ని ఇవ్వాలని భగవంతుని కోరుతున్నా.
ఓకే, సహజంగా ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు, కానీ మీరు సేవ చేస్తూ అక్కడనే ఉంటారంట కదా, నిజమేనా ఇది?
పర్యవేక్షణ చేయటానికి ఆ భగవంతుడే ఉన్నాడు, సేవ చేయటానికి మాత్రమే మనం ఉన్నాం. కాబట్టి డెఫినెట్లీగా ఆయన పర్యవేక్షణలో మేము చేస్తున్నాం. అంటే మీరు అనొచ్చు, ఆయన పర్యవేక్షణ అంటే ఏంటి?
ఎలా అంటే కరెక్ట్ రెండు లక్షల మందికి ఇంట్లో ఉన్న మన ఐదుగురు రోజు ఐదుగురు భోంచేసే వాళ్ళకే ఒకరోజు ఉప్పు తగ్గుతుంది, కారం తగ్గుతుంది. రెండు లక్షల మందికి వంట చేసిన ఏ ఒక్క పదార్థం కూడా మిగలలేదు, అలాగే చెడిపోలేదు, రుచి అమో అమోఘంగా ఉంది. ఇది మన గొప్పతనం అంటే కాదు, ఆయన పర్యవేక్షణలో అది జరిగింది కాబట్టి మనకి అంత గొప్పతనంగా రుచి కానీ పదార్థాలు కానీ కుదిరిని ఆయనకి నైవేద్యం పెట్టాం కాబట్టి ప్రసాదం కింద అమృతంలాగా ఉంది. అది తిన్న ప్రతి ఒక్కడు, ఈవెన్ కలెక్టర్ గారు కూడా నువ్వు ఏ ఏ స్టార్ హోటల్లో నుంచి తీసుకొచ్చావు వీరిని అడిగారు. కాబట్టి అంత గొప్పగా ఉన్నాయి కాబట్టి ఆయన పర్యవేక్షణ చేస్తాడు. మేము పని చేయటానికే పుట్టినోళ్ళం.
ఓకే. ఈ అన్నదాన కార్యక్రమాలు చేసినప్పుడు ఒకసారి మిగలడము తగలడము జరుగుతుంది. ఇది లేకుండా కరెక్ట్గా మీరు ఎలా మీరు తయారు చేస్తారో అంతమందికి ఎలా ఉపయోగపడుతుంది ఇది?
మిరాకిల్, మీరు చెప్పిన మాట, మీరు అడిగిన క్వశ్చను నాకు ప్రతిసారి వస్తుంది.
ఓకే.
మేము వండి ఇంట్లో ఈరోజు మనం వండుకున్నది కూడా కొద్ది గొప్ప మిగులుతుంది, లేకపోతే తగులుతుంది. కానీ ఐదు టన్
కొన్ని లక్షల మందికి చేసినప్పుడు ఇలాంటి సహజంగా అందరికీ ఎదురవుతూ ఉంటాయి. మీకు ఎందుకు కాలేదు అది?
అదే మిరాకిల్. ఎందుకంటే నేను చేస్తున్నాను కాదు, భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు. ఆయన చేసిన వస్తువులు ఎందుకు మిగులుతాయి? ఆయన పర్యవేక్షణలో ఎందుకు మిగులుతాయి? ఎందుకు చెడిపోతాయి? ఏమీ లేదు. మాకు నిన్న మీరు వచ్చిన దాదాపుగా నాతో పాటు ఒక ఐదు వందల మంది వాలంటీర్లు వచ్చారు, నా ఫ్రెండ్స్ వచ్చారు, అందరు వచ్చారు. ఎవరినైనా మీరు అడగచ్చు. ఈవెన్ ఒక టూ కేజీ రైస్ కూడా ఐదు టన్నులు అన్నం వండితే రెండు కేజీల రైస్ కూడా మిగలలేదు.
ఓకే.
రెండోది ప్రతి ఒక్కటి అమృతంలాగా ఉంది. అంటే this is the భగవాన్ లీల, భగవంతుడి కృప.
ఓకే.
అంతకు మించి నేను నా దగ్గర వాయిస్ లేదు చెప్పడానికి. నేను చెప్పేది భగవంతుడు కావాలని అనుకున్నాడు, చెయ్యాలని అనుకున్నాడు, దాన్ని నన్ను ఎన్నుకున్నాడు. I am only instrumental. నేను ఒక దారి లాంటి వాడిని, చిన్న వస్తువు లాంటి వాడిని. చేసేది ఆయనే, చేయించేది ఆయనే.
ఓకే, thank you sir. మీరు చేసే సేవా కార్యక్రమాల్లో ధర్మపీఠం విత్ ఏబిఆర్ కూడా మీతో తోడుగా ఉంటుంది.
తప్పనిసరిగా అండి. ఎందుకంటే మీలాంటి ఛానల్స్ ఉండబట్టే ప్రజలకి అన్నీ జరుగుతున్నాయి. మీలాంటి వాళ్ళు ఉండబట్టే మేము ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంత ఇన్స్పైర్ అవుతున్నాం. తప్పనిసరిగా మీరు మాతో ఉండాలి, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయాలి. నాలాంటి వాళ్ళకి పది మందికి మీరు తయారు చేయాలి. నాలాంటి వాళ్ళు, నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు పది మందికి మీరు ఉత్సాహాన్ని నింపాలి అనే ఆశతోటి నమస్కారం.
Thank you sir.
Please like, share and subscribe.